హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో అదేవిధంగా ఉద్యోగులు కావచ్చు, వివిధ రకాల బిజినెస్లు కావచ్చు, ఇతరత్ర కారణాలు కావచ్చు, ల్యాండ్ ఉన్నవారు కావచ్చు, సో ఇటువంటివి మొత్తానికి లావాదేవీల పైన నిఘా. సో ఈ పది రకాల లావాదేవీలు, సో ఇలాంటి వాటి మీద మరి ఐటీ నోటీసులు కూడా రావచ్చు అని చెప్పేసి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద మనకు ఐటీ నోటీసులు, సో ట్యాక్స్ ఎవరైతే కడుతూ ఉన్నారో వారికి ఒక అలర్ట్ అయితే వచ్చిందనమాట. సో మీ ఆదాయం ఎంత ఉంది, అదే పనిగా లావాదేవీలు కనుక చేస్తున్నారా, ఇలాంటి వాటిని ఒకసారి అయితే గుర్తుంచుకోండి. మొత్తం ఇందులో ప్రాముఖ్యంగా మీకు తక్కువ ఆదాయం వచ్చినా కూడా ఖర్చు అనేది ఎక్కువ కనుక ఉన్నట్లయితే ఆదాయ పన్ను ఖచ్చితంగా మీకు నోటీసులు కూడా పంపుతుందన్నమాట. ఈ పది లావాదేవీలు తప్పనిసరిగా అయితే తెలుసుకోవాలన్నమాట, గుర్తుంచుకోండి. సో మొట్టమొదటి వచ్చేసి లెక్కలు లేకుండా ఆస్తులు కొనడం అంటే అమ్మడం కానీ జరిగినట్లయితే, సో మీరు ఒక ఏడాదిలో పెద్ద మొత్తంలో కనుక డబ్బులు పెట్టి ఉంటే అది అనేక సార్లు ఆస్తిని కొనుగోలు చేసి మళ్ళీ అమ్మడం, కొనుగోలు ఇవన్నీ చేసినట్లయితే వచ్చిన డబ్బు సో ద్వారా లెక్కలు చూపకుండా ఆదాయ పన్ను శాఖకు తప్పనిసరి అయితే తెలియజేయాలన్నమాట. మరొకటి వచ్చేసి బ్యాంకు ఎఫ్డీలు, సేవింగ్ అకౌంట్లో కనుక భారీగా లావాదేవీలు జరిగినట్లయితే సో ఆదాయ పన్ను శాఖ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏందనేది కూడా ప్రూఫ్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. ఇక మరొకటి ఆ స్టాక్ మార్కెట్లో కనుక పెట్టుబడి పెట్టినట్లయితే, సో ఇందులో వచ్చేసి స్టాక్ మార్కెట్లో అనగా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, లేదా ఏదైతే ఐపీఓ లేదా భారీగా పెట్టుబడి పెట్టి లాభాలు కనుక చూపిస్తే వాటికి సంబంధించినటువంటి ఆదాయ పన్ను అంటే ఆధారాలు అయితే అడుగుతుందన్నమాట. సో మరొకటి వడ్డీ లేదా ఆదాయాన్ని దాచడం. సో ఈ మీరు ఐటీఆర్లో ఎఫ్డి అనేది లేదా అధ్యయన ఆదాయాన్ని చూపించకపోతే కనుక సో దీనివల్ల కూడా నోటీసులు రావచ్చు. ఏదైనా విదేశీ ప్రయాణాలు భారీగా ఖర్చులు చేసినప్పుడు కూడా సో ఏదైతే ఐటీ శాఖలో మరి ఆదాయాన్ని తక్కువ చూపిస్తే కనుక ఆ విధంగా కూడా ఉంటుందన్నమాట. సో అద్దెకి ఇల్లు కనుక టీడీఎస్ క్లెయిమ్ చేయకపోవడం వల్ల, మీరు అద్దె ద్వారా చాలామంది సంపాదించిన టీడీఎస్ చూపించకపోతే కనుక ఆదాయ పన్ను శాఖ మిమ్మల్ని అనుమానించవచ్చు కావచ్చు. అదేవిధంగా రెండు లక్షల పైగా క్యాష్, రెండు లక్షల కంటే ఎక్కువ విలువైనటువంటి క్యాష్ రూపంలో కొనుగోలు చేస్తే ఐటీ నుంచి నోటీసులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ గుర్తుంచుకోవాలన్నమాట. రిటర్న్ దాఖలు చేయకుండా పెద్ద మొత్తంలో డిపాజిట్ చేయడం, ఒక సంవత్సరానికి ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లో పది లక్షల కంటే ట్రాన్సాక్షన్లు అయినప్పుడు గుర్తిస్తారు. దాంతోపాటు మీ ఆదాయ పన్ను రిటర్న్లో తక్కువ ఆదాయాన్ని చూపించి బ్యాంకు మొత్తంలో డిపాజిట్ చేస్తున్నట్లయితే సో దీనివల్ల ఐటీ శాఖ నిఘా అయితే ఉంటుంది. క్రెడిట్ కార్డు ద్వారా కూడా లావాదేవీలు కావచ్చు, ఏదైనా ఖర్చు చేసినప్పుడు వాటిపైన కూడా ఆ డబ్బు క్రెడిట్ ద్వారా వచ్చేటువంటి మీకు అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చిందనే దానిపైన కూడా ఐటీ శాఖ అడుగుతుందన్నమాట. ఐటీఆర్ ఫామ్, ఇందులో వచ్చేసి ఫామ్లో ఇరవై ఆరు ఏఎస్ మధ్య తేడా ఏంటనేది చాలామంది అంటే ఇందులో వచ్చేసి IT నోటీసులు కూడా రావచ్చు. ఐటీఆర్ ఫాము లేదా ఏఎస్ మధ్య తేడా. సో IT నోటీసులు అంటే అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు కాబట్టి ఐటీఆర్ దాఖలు చేసే ముందు ఈ ఫామ్ అనేది చెక్ చేయండి. ఇంకా ఇది మొత్తానికైతే మనకు ఏదైతే IT నోటీసులకు సంబంధించి ఈ పది ట్రాన్సాక్షన్లు కావచ్చు, పది విషయాల్లో అయితే మనం జాగ్రత్త అయితే వహించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా అప్డేట్స్ అండి.